సమాజానికి ఎంతో సేవ చేసే ఆశా సేవకులకు ప్రతి సంవత్సరం ప్రభుత్వం తరఫున వాళ్ళకు రెండు జతల యూనిఫామ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మొట్టమొదటిసారిగా ఆ కార్యక్రమాన్ని మన క్యాంప్ ఆఫీస్లోనే జరిపి వాళ్ళందరినీ కూడా ఇక్కడికి రప్పించుకొని ఆ కార్యక్రమం దిగ్విజయంగా జరుపుకున్నాం. ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఇంటికి తిరిగి ముఖ్యంగా గర్భవతులైన అమ్మాయిలకు జాగ్రత్తలు చెప్తూ ప్రసవించేదాకా వారికి సూచనలు సలహాలు ఇస్తూ మళ్ళీ హాస్పిటల్స్కు తీసుకెళ్ళి వాళ్లకు ప్రసవం అయ్యే విధంగా చాలా మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం తరఫున ఏ కార్యక్రమాలు ఉన్నా కూడా వాళ్ళు కాదనకుండా పాల్గొంటున్నారు. ఎటువంటి ఇబ్బందులున్నా, ఎండున్నా, వాన ఉన్నా లెక్క చేయకుండా సేవ చేస్తూ ఉన్నారు. గ్రామాల్లో మహిళలకు తల్లో నాలుకలాగా వీళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళని గౌరవించుకోవాల్సిన బాధ్యత సమాజానికి ఉంది, మాకుంది. అందుకే ఇక్కడ మా క్యాంప్ ఆఫీస్కే వారిని పిలిచి మా చేతుల మీదుగా వాళ్లకు యూనిఫామ్స్ ఇవ్వడం జరిగింది. ఈ నవంబర్ ఫోర్టీన్త్ బాలల దినోత్సవం ఆ సందర్భంగా ఆ రోజు నుంచి మహబూబ్ నగర్ జనరల్ హాస్పిటల్లో ఈ నా నియోజకవర్గంలో ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నారో వాళ్ళు వచ్చి జనరల్ హాస్పిటల్లో ప్రసవం అయితే నా తరఫున వైఎస్ఆర్ కిట్ అని చెప్పి ఓ కిట్ను వాళ్ళకి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. దానికి ఏర్పాట్లన్నీ కూడా మేము చేసుకుంటా ఉన్నాం. మా ఆశా సేవకులను కూడా అడిగినాం. గ్రామాల్లో ఎవరన్నా ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అయిపోతే డెలివరీ కోసం చేర్పిస్తే ఆ వివరాలు మా క్యాంప్ ఆఫీస్కి ఇస్తే వాళ్లకు ఆ కిట్స్ని అందజేసే బాధ్యత నేను కానీ మా టీం కానీ లేదా మా ఆఫీస్ టీం కానీ మా నాయకులు కానీ తీసుకుంటారని చెప్పి తెలియజేస్తూ ఆశా సేవకుల కోరికలన్నీ కూడా త్వరలోనే మా ప్రభుత్వం తీరుస్తుందన్న నమ్మకంతో గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళ న్యాయమైన కోరికలు, సమాజానికి సేవ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ డిమాండ్లను మనం వీలైనన్ని యాక్సెప్ట్ చేయాలి. వాళ్ళను ఆర్థికంగా వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది అని చెప్పి నేను చెప్తా ఉన్నా. త్వరలోనే వాళ్ళకు కూడా వాళ్ళు కోరుకున్న ఎన్హాన్స్మెంట్ ఏదైతే ఉందో వస్తుందని చెప్పి నేను నమ్ముతా ఉన్నా, ఆశిస్తా ఉన్నా.